సేవకుడు పడే వేదన, సేవకుడు పడే శ్రమ. ఈ సేవకుడు పడే వేదన ఏంటో మీకు అర్థం కాదు. సేవకుడు పడే శ్రమ ఏంటో మీకు అర్థం కాదు. సేవకుడు పడే బాధ ఏంటో మీకు అర్థం కాదు. ఈ సంఘాన్ని పవిత్రురాలైన కన్యకగా తీర్చిదిద్దే బాధ్యత సేవకునికి ఇచ్చారు. పిల్లలను చూసుకునే బాధ్యత భార్యకు ఉంటుంది. స్నానం చేపించే కానించి, బట్టలు వేయించే కానించి, కొమ్ములు రాసే కానించి, తలదువే కానించి, ఏమంటే స్కూల్కి పంపించే కానించి, గోరుముద్దలు తినిపించే కానించి, స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత బట్టలు తీసే కానించి, స్నానం చేపించే కానించి, కూర్చోబెట్టి స్టడీ చేపించే కానించి, పడుకోబెట్టే వరకు కూడా బాధ్యత ఎవరిది? తల్లిది. మరి ఈ సంఘాన్ని పవిత్రురాలైన కన్యకగా తీర్చిదిద్దే బాధ్యత ఎవరిది? సేవకుడిది. అలాంటి సేవకుడు కష్టపడుతున్నప్పుడు, శ్రమ పడుతున్నప్పుడు సంఘ బిడ్డలు ఏం చేయాలి? సహకారులుగా ఉండాలి, సపోర్టుగా ఉండాలి, అండగా ఉండాలి, అండగా ఉండాలి. సంఘ పెద్దలు అండగా ఉండాలి, సపోర్టుగా ఉండాలి, సహకారులుగా ఉండాలి. అందుకే పౌలు గారు అంటున్నాడు, కొరింథీ సంఘ బిడ్డలారా, నేను ఆశపడింది ఏంటో తెలుసా? ఈ సంఘం పవిత్రురాలైన కన్యకగా ఒకే ఒక పురుషులకు ప్రదానం చేయాలని ఆశపడ్డాను. కానీ కూనొచ్చింది అక్కడే. ఏమంటే నిన్ను సరి చేయాలనుకున్నాను కానీ, నిన్ను బాగు చేయాలనుకున్నాను కానీ, నిన్ను చక్కబెట్టాలనుకున్నాను కానీ నువ్వు జారిపోయావు, వదిలేసి వెళ్ళిపోయావు. దేని చేత? ఇక్కడేమంటున్నాడు? సర్పము తన కుయుక్తి చేత. అది సర్పము. బుధవారం ప్రార్థనకి వెళ్ళకపోయినా పర్వాలేదు, మానేమంటారా? మానే, ఏం సంఘం లేదా నీకు? ఎల్లు, నీ ఊరులే, నీ పక్కనే ఎల్లు అంటాడు సాతానుగాడు. ఇది కుయుక్తి, సాతానుగాడు యొక్క కుయుక్తి. సాతానుగాడు యొక్క కుయుక్తి ఇలాగ ఉంటుంది. ఈ కుయుక్తి చేత ఈ సంఘాన్ని ఏం చేస్తున్నాడు? చిన్నాభిన్నం చేస్తున్నాడు, పాడు చేస్తున్నాడు. మీకేం అర్థం కాదు. మీకు మనోనేత్రులు తెరవబడితే కదా అర్థమయ్యేదానికి. మీకు దర్శనం ఏంటో తెలీదు, కళలేంటో తెలీదు, ప్రవచనాలు ఏంటో తెలీదు, ఏమంటే వివేచన వరం ఏంటో తెలీదు, భాష మాట్లాడే వరం ఏంటో తెలీదు, ఆత్మ సంబంధమైన.
ఫలాలు లేవు, ఆత్మ కృపా వరాలు లేవు. ఏమర్థమవుతుంది? ఎప్పుడు మీరు పొందుకుంటారు? పొందుకోవాలనే కదా సేవకు యొక్క ప్రయాస. ఒక్కొక్క అనుభవంలోనికి మీరు రావాలని, ఒక్కొక్క ఆత్మీయతలోనికి మీరు రావాలని, ఒక్కొక్క రీతిగా వెలిగించబడి, రక్షించబడి, ఆదరించబడి, ఆశీర్వదించబడి ప్రయోజనం కావాలని సేవకుని యొక్క ప్రయాస. ఎవరి సేవకుని యొక్క ప్రయాస. కానీ ఆ సేవకునికి సహకారం లేనందువలన ఆ దేవుని ప్రజల సేవకుడు ఏమవుతాడ? ఆయన నలిగిపోతాడు. మన సోమవారం రోజున కాదు, సోమవారం రోజు కాదు, గురువారం రోజున, బుధవారం ప్రార్థన అయింది, ఇక్కడే ఉన్నాం. మా ఇంటి వాళ్ళకి ఫోన్ చేస్తే వివాహానికి వెళ్ళాలని, వాళ్ళు ఏమనంటే కర్ణాటక పరీక్షలు ఉన్నాయి, మహిమా పరీక్షలు ఉన్నాయి, కాబట్టి రావడం కుదరదన్నారు. సరే, ఇక్కడి నుంచే ఎక్కడికి వెళ్ళాం? తొర్లపాడు పెళ్ళికి వెళ్ళాం. మా పాస్టర్ గారు వాళ్ళ చెల్లెలు ఆ కొడుకుది, పెదనాన్న పిల్లలు, చిన్నాన్న పిల్లలు వాళ్ళు, మందవాళ్ళు. ఆ టయానికి విశ్వాసంలో రమ్మన్న, వీళ్ళు రావట్లేదు రా మనం వెళ్దామని వెళ్ళాం. ప్రార్థన 10:30కే పెళ్ళి అన్నారు. 10 గంటలకే వెళ్ళిపోయి కూర్చున్నాం. వాళ్ళ మాట వినరు. పాస్టర్ గారి ఇంట్లో పెళ్ళింది. ఏమంటే సాయంత్రం 5 గంటల దాకా పెళ్ళి అవ్వాలి, 7 గంటల దాకా కూర్చోబెట్టారు. 7 గంటల దాకా కూర్చోబెట్టారు. తర్వాత మేము బయలుదేరి మాతో పాటు ఒక పాస్టర్ గారు ఫ్యామిలీ వస్తున్నారు. అయ్యా మేము అమరావతి వెళ్ళాలి, జిడుగు అవతల మళ్ళా వెళ్ళాలి అటు సైడ్కి తమ్మవరం, మరి ఈ రాత్రి ఇక్కడ ఉంటా ఉన్నారు. సరే నీ తాటికొమ్మలు ఉందిరు కానీ కంచెలు రమ్మంటే కాదు, తాటికొమ్మలో ఉంటాం, అయ్యగారు రమ్మని అన్నారు. ఆడ కొంచెం కూడా వచ్చారు. నేను ముందు పరిగెత్తి ఇక్కడికి వచ్చా. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రార్థన చేయించుకొని మాకు పెడదాం, మళ్ళీ నేను వెళ్ళిపోవాలి కదా అనుకున్నా. ఇక్కడ రాలేదు. నేను వచ్చేటప్పటికి ఈ మందిరం అంతా చీకటిగా ఉంది. ఎలా ఉంది? ఆ ఇల్లు వెలుగుతూ వెలుగుతుంది. ఆ ఇళ్ళలో కరెంట్లు ఉన్నాయి, కరెంట్ వేశారు. ఈ మందిరం అంతా చీకటితో ఉంది. నా హృదయం వేదన పడ్డది, నా హృదయం దుఃఖపడ్డది. ప్రభువా, అందరి ఇళ్లలో ఏడు లైట్లు వెలుగుతున్నాయి, నీ మందిరంలో చీకటి. ఒక్కరు కూడా బాధ్యత లేదు లైట్ వేద్దామని, ఒక్కరు కూడా విశ్వాసం లేదని దుఃఖపడ్డాను, బాధపడ్డాను. వాళ్ళు వస్తారేమో, ఏంటి గారు మందిరంలో లైట్లు లేవు, సంఘస్థులు ఉన్నారా పోయారా, లైట్లు వేసేవాళ్ళు కూడా లేరు అంటారేమోనని పరిగెత్తుకుంటూ వచ్చి ఆ లైట్ వేసి ఆ మెయిన్ కాడ పైకి వేసి అప్పుడు లైట్లు వెలిగింది.